ముథోల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గడ్డిగారి విఠల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రి సీతక్క విఠల్ రెడ్డికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన విఠల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం ఎన్నో రోజులుగా సాగుతోంది. మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, విఠల్ రెడ్డి ఇద్దరు కలిసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారనే ప్రచారం నేపథ్యంలో ఇంద్రకరణ్ రెడ్డి రాకను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ నేతలు ఆందోళనలు నిర్వహించారు. దీంతో ఇంద్రకరణ్ రెడ్డి కంటే ముందు విఠల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
लखना यान दोगाची जमीन जुमला पंचवीस एकर अडतीस गुंठे. ఇప్పుడు నాయన ఉన్నాడు కదా,
నాన్న
నువ్వు దగ్గర నడిపాను నడిపాను లక్ష్మణ. ఇప్పుడు నాయన ఉన్నాడు కదా,
నాన్న
నువ్వు దగ్గర నడిపాను నడిపాను లక్ష్మణ.
నాన్న పేరు మీద ఒక నాలుగు ఎకరాలు ఇది చేసి ఇచ్చారు సార్.
ఏం చేసింది?
అంటే నాన్న కబ్జాకు ఉన్నారు.
ఏది?